రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని కాంగ్రెస్ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. సోమవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి ఇందుర్తి రైతు వేదికలో జరిగిన రైతు నేస్తం కార్యక్రమంలో చిగురుమామిడి ఎంపీడీఓ బాసం మధుసూదన్, ఎంపీఓ బండ రాజశేఖర్ రెడ్డితో పాటు రైతులు, కాంగ్రెస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి సందేశాన్ని కాంగ్రెస్ నాయకులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తిలకించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ రైతు నేస్తం కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు మరోసారి రైతు భరోసా నిధులు రైతుల అకౌంట్లో జమ చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు సంబరాలు నెలకొన్నాయని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో సంతోషంగా ఉన్నారని వారు గుర్తు చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వ సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకువెళ్లి అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు సతీష్, ప్రణయ్, ఇందుర్తి పంచాయతీ కార్యదర్శి సుమంత్, కాంగ్రెస్ నాయకులు చింతపూల నరేందర్ పటేల్, పూదరి వేణుగోపాల్, వంటకాల సంపత్ రెడ్డి, ఏండ్ర అనిల్, గడ్డం శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ పుల్లూరి రాజు, మాజీ ఎంపీటీసీ రవీందర్ రెడ్డి, చింతపూల నాగయ్య, చిట్యాల బాలరెడ్డి, అందె పరశురాములు, కూన వెంకటేష్, పచ్చిమట్ల జగన్, అందె సురేష్, మొహమ్మద్ బాబుమియా, కాత తిరుపతి, చింతపూల సాయన్న, గజ్జల రాములు, కంది శ్రీనివాసరెడ్డి, చెప్యాల సంతోష్, ఇందుర్తి, రామంచ, ముల్కనూర్, ఒగులాపూర్, గాగిరెడ్డిపల్లె గ్రామాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజా పాలన. జై కాంగ్రెస్. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై. ఈరోజు ఇందుర్తి రైతు వేదిక క్లస్టర్లో భాగంగా 4 గ్రామ రైతుల మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దల సమక్షంలో, అధికార సమక్షంలో సీఎం గారి రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్లో ఈరోజు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం రైతు సంబరాలుగా జరుపుకున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. యాసంగికి ప్రతి ఒక్కరి అకౌంట్లో రైతు భరోసా డబ్బులు ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచే పడుతున్న సందర్భంలో ప్రత్యేకంగా తెలంగాణ గవర్నమెంట్కు, ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మా రాష్ట్ర మంత్రి వర్గం మొత్తం అందరికీ మరియు మా శాసనసభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి ప్రజా పాలన,
ఈరోజు రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇందుర్తి గ్రామంలో రైతు వేదికలో 4 గ్రామాల రైతులు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి టెలికాన్ఫరెన్స్లో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు వ్యవసాయాన్ని ఒక పండగలా చేస్తున్న గౌరవనీయులైన కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, గత 10 సంవత్సరాలలో రైతులను ఒక నియంతలా వ్యవహరించి గతంలో రైతు ఏ పంట పండియాలన్నా చెప్పేసి పంట పండియాలన్నా ఆనాడు ఉన్న కేసీఆర్ గారు ఒక అగ్రికల్చర్ షాపులో ఏవోలను పెట్టి మరి ఈ పంటే వేయాలని చెప్పేసి హుకుం జారీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన ఆనాటి కేసీఆర్ గారు. ఆనాడు వరి వేస్తేనే ఉరి అని చెప్పాడు. ఆనాడు పత్తి వద్దు అపరాల ముద్ద అని చెప్పాడు. ఎప్పుడైనా ఏ పంట పెట్టాలని చెప్పినా ఆ రైతు కోరిక మేరకు ఆ రైతు పండించే విధానంలో ఉంటుంది. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి రైతు మీద ఒక హుకుం జారించదు, ఈ పంట పెట్టాలి ఆ పంట పెట్టాలి ఏకైక ముఖ్యమంత్రి ఆనాటి గత బీఆర్ఎస్ ముఖ్యమంత్రి. ఈరోజు వరి పంటకు ప్రత్యామ్నాయంగా రైతులు ఎలాంటి పంటలకు మొగ్గు చూపాలని చెప్పేసి ఈరోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు సన్నవడ్లకు బోనస్ ఇచ్చి మరీ ఆ సన్నవడ్ల బోనస్ వడ్లను బియ్యంగా మార్చి ప్రతి పేదవాడు కడుపు నిండా భోజనం చేయాలని చెప్పేసి సన్నవడ్లను ఈరోజు బియ్యాన్ని ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు. దీన్ని ఈరోజు అందరూ అభినందించాల్సిన విషయం. ఈరోజు రైతు భరోసా ప్రభుత్వం ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కానీ ఈరోజు ఆ ప్రభుత్వ క్లిష్ట పరిస్థితిని కూడా ప్రజలకు వివరించి మరి ఇలా చేస్తే ఇలా ఉంటుందని చెప్పేసిన ఏకైక ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు దీన్ని కూడా మీరు వ్యతిరేకిస్తూ ఇదేదో ఎలక్షన్ స్టంట్ అని చెప్తున్నారు. అరే నాయన, ఇది ఎలక్షన్ల స్టంట్ కాదు, ఎలక్షన్ల స్టంట్ కాదు. మేము ఎలక్షన్లో గెలవాలంటే మాకు 200 యూనిట్ల కరెంటు ఉంది. పేదవాడి ప్రతి తినే బియ్యం సన్న బియ్యంలో ఎలక్షన్ స్టంట్ ఉంది. ఈరోజు 2 లక్షల రుణమాఫీ ఉంది. అలాగే ఈరోజు రైతు వేదికల మీద కానీ బస్టాండ్ ఏరియా కూడా కానీ ఈరోజు మేము ఎంతవరకు 2 లక్షల రుణమాఫీ చేశామో ప్రతి కాడ మేము డిస్ప్లే పెట్టాం. గత ప్రభుత్వంలో మీరు 2 లక్షల రుణమాఫీ చేశారా? ఆ రోజు ఇప్పటి వరకు అన్నారు ఏదంటే మీరు 2 లక్షలు మీరు రుణమాఫీ కాలేదని చెప్పారు. కానీ మేము పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ఉచిత విద్యుత్ కూడా కాంగ్రెస్ పేటెంటు. ఈరోజు ప్రతి ఒక్కటి చేస్తూ పోతున్నాం. అలాగే ఉచిత బస్సు ఎంతోమంది ఈరోజు మహిళా సాధికారత దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను ప్రోత్సహించాలని చెప్పేసి ఆ మహిళలను కూడా ఆ ఉచిత బస్సులకు యజమానులను చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు 500 రూపాయల సబ్సిడీ కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, ప్రతి దానిలో కూడా పేదవాడు లబ్ధి పొందాలని చెప్పేసి ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా మీరు ఎన్నో చేస్తున్న నాటకాలు ఆడుతున్నారు. గత 10 సంవత్సరాల్లో మీరు ఇందిరమ్మ మీరు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారా ఏ గ్రామంలోనైనా? ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు రాజీవ్ యువ వికాసం పేరిట కూడా ప్రతి నిరుద్యోగి ఏదైనా సంపాదించాలి, ఏదైనా కూడా పెట్టుబడి సాయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోని రాజీవ్ యువ వికాసం పేరిట వస్తే మీరు ఎన్నో జిమ్మిక్కులు చేసి ఇందులో కుట్రలు కుతంత్రాలు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు ఈ కాంగ్రెస్ వచ్చిన 18 నెలల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు పేదవాడికి, బలహీన వర్గవాడికి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీలో ఉన్న నిరుపేదవాడికి కూడా ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం అందజేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అలాంటి సంక్షేమ కార్యక్రమాలను మీరు ఆలోచన చేయకుండా మీరు ఇవ్వండి, ఒక మంచి ఆలోచన పూర్వకంగా మా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి. అంతే తప్ప కుట్రలు చేస్తూ కుతంత్రాలు చేస్తూ మేము ధర్నాలు చేస్తామని చెప్పి మేము ఎవరం భయపడం, ఎలాంటి భయపడాల్సిన అవసరం మాకు లేదు. మేము గత 9 సంవత్సరాల కాలం ఎంతో కష్ట నష్టాలు అనుభవించి పార్టీ కోసం కష్టపడుకుంటూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈరోజు మేము సర్పంచ్లను, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా స్థానిక సంస్థలు గెలిపించే బాధ్యత మాపైన ఉంది, ప్రజలపై ఉంది, మేము చేసే పనుల మీద ఉంది. దయచేసి మీరు కుట్రలు చేస్తే కుట్రలు చేస్తే భయపడాల్సిన ఎవరు లేరు. ఈరోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి, అలాగే వ్యవసాయ శాఖ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు ఈ రైతు వేదికలో ఇంత గౌరవప్రదంగా మమ్మల్ని రైతులను తీసుకొచ్చి కూర్చుని పెట్టి మేము ఇలాంటి పలాని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ గారికి ప్రత్యేకంగా చిగురుమామిడి మండల కాంగ్రెస్ కార్యకర్తల తరపున, రైతుల తరపున, అధికారుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
ఇందుర్తి రైతు వేదిక కలకలలాడింది. ఎందుకంటే ఇందుర్తి మండల వేదికగా అనిపించింది. ఇందుర్తి మండలం అయినట్టే మన ఇందుర్తి గ్రామానికి, ఇందుర్తి మండలానికి ఎన్ని గ్రామాలు అయితే వస్తున్నాయో అదే వేదికగా ఈరోజు మీటింగు జరిగింది. కాబట్టి అందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలుపుతున్నాము. ఇంకా రైతులకు సంబంధించినటువంటి అనేక విషయాలు మనం టీవీ ద్వారా, మన ప్రజాపాలన ప్రభుత్వం ద్వారా నేర్చుకోవలసింది చాలా కార్యక్రమాలు మనం చూసినాం. అదేవిధంగా పాటించుదామని రైతులందరికీ మనవి చేస్తున్నాము. ఇంకా మనకు ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే రైతు భరోసా డబ్బులు కూడా ప్రతి ఒక్కరికి రైతుల ఖాతాల్లో పడ్డవి. దానికి మనం అందరం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన సారు పొన్నం ప్రభాకర్ సారు గారికి మరియు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారికి, ప్రతి ఒక్క మంత్రికి, ప్రజాపాలన నడిపిస్తున్నటువంటి మన ప్రజా ప్రభుత్వం అందరికీ మనం ఇందుర్తి నుంచి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుతున్నాము. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన మంత్రి గారు మనకు చేస్తున్నారు. తప్పకుండా అవన్నిటిని మనం చేసి సాధించి తీరాలని కోరుతున్నాము. ఇదే వేదికగా అతి త్వరలో స్థానిక ఎలక్షన్లు వస్తున్నవి కాబట్టి మనమంతా కాంగ్రెస్ కార్యకర్తలం కంకణ బద్దులమై మనమే ప్రజాప్రతినిధులుగా అందరినీ ప్రజలను ఆకర్షించి, ఓటర్స్ను ఆకర్షించి ఇప్పటి నుండే ప్రచారం చేసుకుంటూ పోయి మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారములు తెలుపుతూ ముగిస్తున్నాను.